Inter first ఇయర్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? jawahar navodaya vidyalaya లాంటి స్కూల్లో మీరు ఈ సంవత్సరం 11th class, 12th class join అవ్వడానికి మీకు అవకాశం వస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎవరైతే 10th class ఈ సంవత్సరం పాస్ అయ్యి 11thలో జాయిన్ అవ్వాలనుకున్నారో వాళ్ళకి ఒక navodaya vidyalaya సమితి నుంచి ఒక అద్భుతమైన అవకాశం. మీరు ఎటువంటి ఎగ్జామ్ రాయకుండా, ఏం టెస్ట్ లేకుండా డైరెక్ట్గా మీరు అప్లై చేయొచ్చు. మీ మార్క్స్ ద్వారా మీకు మీ జిల్లాలో నవోదయ విద్యాలయంలో 11th and 12th చదవడానికి అవకాశం వస్తే అవకాశంని ఉపయోగించుకోండి. దీనికోసం navodaya vidyalaya సమితి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. మన ఇండియాలో తమిళనాడులో తప్ప మిగతా అన్ని స్టేట్స్లో కూడా 689 navodaya స్కూల్స్ అయితే ఉన్నాయి. దానికి ఈ సంవత్సరం 11th క్లాస్లో ఉన్న వేకెంట్ సీట్స్ కోసం ఇప్పుడు ఎవరైతే 10th complete చేశారో 11th join అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు డైరెక్ట్గా అప్లై చేయొచ్చు. దానికోసం ఎలిజిబిలిటీ వచ్చేసి just date of birth must be between June 1, 2008 నుంచి July 31, 2010, ఈ రెండు డేట్స్ మధ్యలో ఉన్న విద్యార్థులు ఈ అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఏదైనా సిబిఎస్ఈ లేదంటే స్టేట్ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ద్వారా వాళ్ళ యొక్క 10th class exam, 10th class board అనేది 2024 నుంచి 25 అంటే ఈ ఇయరే కంప్లీట్ చేసి ఉండాలి. వాళ్ళకి వాళ్ళ 10thలో 60% కంటే ఎక్కువ మార్క్స్ వచ్చి ఉండాలి. సైన్స్ స్ట్రీమ్లో అప్లై చేసుకోవాలనుకుంటే సైన్స్లో 60% కంటే ఎక్కువ రావాలి. ఎవరైతే మ్యాథ్స్లో అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మ్యాథ్స్లో 60% కంటే ఎక్కువ వచ్చి ఉండాలన్నమాట. ఈ సెలక్షన్ క్రైటీరియా ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ సిబిఎస్ఈ ఎవరైతే స్కూల్స్లో చదువు ఉంటారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. సో ఎవరైనా సిబిఎస్ఈ వాళ్ళు ఎవరు అప్లై చేయకపోతే నెక్స్ట్ ఇంకా మిగతా స్టేట్ బోర్డ్స్ వాళ్ళకే ఇస్తారనమాట. ఇందులో జస్ట్ మెరిట్ బేస్డ్, ఎవరికైతే కొంచెం 10thలో ఎక్కువ మార్క్స్ వచ్చి ఉంటాయో వాళ్ళకే దీంట్లో మెరిట్ బేస్డ్గా వీళ్ళకి సీట్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. దీన్ని అప్లై చేయడానికైతే బోత్ వేస్ ఉన్నాయి. ఒకటి ఆఫ్లైన్లో అప్లై చేయాలి, లేదంటే ఆన్లైన్లో. మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి అనుకుంటే ఈ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి మీ జిల్లా యొక్క జేఎన్వి యొక్క ఈమెయిల్ ఐడి ఉంటుంది, దానికి షేర్ చేయాల్సి ఉంటుంది. లేదు ఆఫ్లైన్లో చేయాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా ఈ ఫామ్ అంతా ఫిల్అప్ చేసి మీ జిల్లాలో ఉండే జేఎన్వీకి వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళకి ఇది మీరు ఆఫ్లైన్లో ఇవ్వచ్చు అనమాట. యాక్చువల్లీ ఈ రోజుకైతే లాస్ట్ డేట్ 10th August అని ఇచ్చారు. ఇన్ కేస్ ఇది మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తే మీకు ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ఎవరైతే ఉపయోగించుకోవాలి అనుకుంటున్నారో డెఫినెట్లీ ఎగ్జామ్ ఏం లేదు కాబట్టి మీరు జస్ట్ ఒక అప్లికేషన్ దూరంలో ఉన్నారు. సో జస్ట్ అప్లికేషన్ పెట్టంగానే మీకు ఒకవేళ మీ జిల్లాలో స్కూల్స్లో జేఎన్వీలో సీట్స్ ఒకవేళ ఖాళీ ఉంటే మీ మార్క్స్ బాగా వచ్చి మీకంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవరు అప్లై చేయకపోతే ఖచ్చితంగా నార్మల్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు కూడా ఈ సీట్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో మీకు ఆ లక్ ఉందో లేదో ఒక జస్ట్ చెక్ చేసుకొని ఈ అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయండి. సో మీ మార్క్స్కి జేఎన్వీలో చదువుకునే అవకాశం అయితే వస్తే మాత్రం ఖచ్చితంగా ఇంటర్ జేఎన్వీలో చదువుకొని సిబిఎస్సి ఇంటర్ సర్టిఫికేట్ రావడం అనేది చాలా great. So just check your things and apply it as soon as possible. Don't miss the opportunity.